రాసి ఇచ్చారు. ఇప్పుడు ఊళ్ళో బాండ్ పేపర్ అంటే నమ్మకం, కానీ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమాని బాండ్ పేపర్ ఇజ్జత్ కూడా పోయింది. ఇప్పుడు బాండ్ పేపర్ నమ్మకం కూడా పోయింది. ఇప్పుడు వెనకడ ఎవడన్నా చెక్ బౌన్స్ అయింది అనుకోవే, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? పడుతుందా పడదా? మరి బాండ్ పేపర్ బౌన్స్ చేసే కాంగ్రెస్ కు శిక్ష కానీ ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండో. రేవంత్ రెడ్డి ఒక అబద్ధం అంటే దాని తాత రాహుల్ గాంధీ అయిపోయిండు. ఆయన కూడా బ్యాంకులో పైసలు వేసిన అంటుండు. పడ్డాయేమో చూడండి ఒకసారి. లేదా పెట్టుకోలేదా? ఆయన మొన్న వచ్చిండు, ఆ రాహుల్ గాంధీ వచ్చి మేము అక్కచెల్లెళ్ళ బ్యాంకులో 2500 ఎత్తున్నాము అన్నాడు. పడ్డాయా చెల్లె? ఆయన రాహుల్ గాంధీ కాదు, రాంగ్ గాంధీ అయిపోయింది. ఆయన కూడా ఓట్ల కోసం ఈరోజు అబద్ధాలు ఆడుతున్నాడు. మళ్ళీ ఇవాళ మన నర్సాపూర్కి వచ్చిండు నిన్న, ఇవాళ సాయంత్రం నర్సాపూర్కి వచ్చిండు. ఆడొచ్చి ఏమంటాడు, అక్క చెల్లెళ్ళకు మేము గెలిస్తే 8,500 ఎత్తాం. బిడ్డని 2500 దిక్కులు నాయన, మళ్ళీ 8,500 కొత్తగా చెవుల పువ్వు పెడుతున్నావు. రాహుల్ గాంధీ గారు పోయిన 5 నెలల కింద అసెంబ్లీ ఎలక్షన్లలో గల్లీ గల్లీ తిరిగినావు, ఊరూరికి వచ్చినావు, 2500 ఇచ్చే జిమ్మెదారు నాదన్నావు. పడ్డాయా ఒక్కరికన్నా? మరి ఒక్కరికి కూడా ఈరోజు రాలేదు. నీ బాండ్ పేపర్ బౌన్స్ అయింది. రాహుల్ గాంధీ గారు వెంటనే ఈ తెలంగాణ అక్కా చెల్లెలకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ 6 గ్యారంటీలు అమలు కాలేదు. నువ్వు అబద్ధాల రాహుల్ గాంధీ అయిపోయినావు. అబద్ధాలు ఆడిన రాహుల్ గాంధీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ఓట్లు అడిగే హక్కే లేదు. నువ్వు ఆనాడు ఏమన్నావు? మా అమ్మ జిమ్మెదార్, నా జిమ్మెదార్, నేనిప్పిస్తా 100 రోజుల్లో అన్నావు. 150 రోజులైనా దిక్కులేదు. రైతు బంధు 15,000 అన్నావు, మోసం. కళ్యాణ లక్ష్మితో తులం బంగారం అన్నావు, మోసం. అక్కచెల్లెలకు 2500 అన్నావు, మోసం. 2 లక్షల రుణమాఫీ అన్నావు, మోసం. నిరుద్యోగ భృతి 4,000 అన్నావు, మోసం. అన్ని అబద్ధాలు చెప్పిండ్రు. మళ్ళా ఇప్పుడు సిగ్గు లేకుండా మళ్ళీ కొత్త హామీలు ఇచ్చుకుంటూ ఊర్ల పొన్న తిరుగుతా ఉన్నారు. అయ్యా రాహుల్ గాంధీ గారు, మీరు ఎన్ని మాటలు చెప్పినా జనం నిన్ను నమ్ముతలేరు. అందుకే నీ సరూర్ నగర్ మీటింగ్ కు నువ్వు 20,000 కుర్చీలు వేస్తే 5,000 మంది కూడా రాలే. నువ్వు గంట ఎదురు చూసినా మేము రాము రాహుల్ గాంధీ దగ్గరికి అంటున్నారు జనం, మేము రాము కాంగ్రెస్ మీటింగ్ అంటున్నారు జనం. ఇవాళ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పరువు తీసిండు. కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీని తెచ్చి జనం లేరు, వేల వేల పోయి కాంగ్రెస్ పార్టీ పరువు పోయినటువంటి పరిస్థితి.